నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఒక అద్భుతమైన చాలా ఈజీగా ఉండే ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సోమవారం రోజున మనకి అమావాస్య రాబోతుందండి. ఆ రోజున మనం చేసుకునే ఒక పరిహారం గురించి అయితే తెలియచేయబోతున్నాను. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఎలాంటి కోరికల కోసం చేసుకోవాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా నేను క్లియర్గా వివరిస్తానండి. ఇక్కడ టూకీగా చెప్తే మీకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు కదా. అలానే ఇక్కడ చెప్పే పరిహారం మీద మీకు ఒక నమ్మకం రావాలి. పరిపూర్ణమైన నమ్మకంతో మీరు చేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయండి. అది కూడా మనకి సోమవారం అమావాస్యతో కూడి వచ్చింది కాబట్టి అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక ఈ సోమవారం రోజున మాత్రం ఈ పరిహారాన్ని చేసుకోవడం మాత్రం మీరు మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా చేసుకోండి. ఇక పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా ముందైతే చెప్తాను. తర్వాత పరిహారానికి కావాల్సిన పదార్థాలండి, ఎలా చేయాలనేది తర్వాత చెప్తానండి. ఈ సోమవారం రోజున వచ్చే అమావాస్యని సోమవతీ అమావాస్య అంటారు. ఇక ఆ రోజున మనం శివుడికి అభిషేకం చేసుకుని మన కోరికలు తీర్చుకోవడానికి, అలానే మనకున్న సమస్యల నుంచి బయటపడడానికని ఒక తాంత్రిక పరిహారాన్ని చెప్తాను. ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చండి. కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అలానే ఇంట్లో ఎవరైనా నెలసరిలో ఉన్నా కూడా చేయకూడదు. ఇక ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉన్నప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేసుకోకూడదండి. అయితే ఇక్కడ చెప్పే పరిహారాన్ని మీరు దేవాలయంలో చేసుకోవచ్చు, అలానే ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చాలా మటుకు సరిగ్గా చూడకుండా స్కిప్ చేస్తూ అడుగుతున్నారు. అలా కాదండి, మీరు పూర్తిగా చూసి అర్థం చేసుకొని మీకు ఒక నమ్మకం వచ్చింది అన్నప్పుడు ఆ పరిహారంని మీరు మొదలు పెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. మీరు అరాకొరగా చూస్తే ఎలాంటి ఫలితాలు ఉండవండి. కాస్త ఓపిక చేసుకొని ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే మీలో ప్రతి వీడియోలో అడుగుతూనే ఉన్నాను కదండి ఒక లైక్ ఇవ్వమని. ఇంత మంచి వీడియోస్ని పెడుతూనే ఉంటాను, చూస్తూనే ఉన్నారు. కొందరైతే ఇస్తున్నారండి, వారందరికీ కూడా నా తరపు నుంచి thanks అండి. కొందరైతే ఇవ్వటం లేదండి. పది మందికి ఉపయోగపడే ఇలాంటి వీడియోస్కి లైక్స్ ఇవ్వడంలో తప్పులేదు కదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ ముందుకెళ్తుందండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా పెట్టుకోండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాం ముందు. ఇక్కడ మనకి ఆవు పాలు కావాలండి, అలానే నల్ల నువ్వులు కావాలండి, ఇంకా కొద్దిగా బెల్లం కూడా కావాలండి, అలానే ఇలాంటి నలుపు రంగు దారం కావాలండి. ఇలాంటి దారం మనకి పూజా షాప్లో దొరుకుతుంది, అలానే బయట పచారీ షాప్లో కూడా దొరుకుతుందండి. అడిగి చూడండి, ఇస్తారు.
అయితే ఈ పరిహారాన్ని మనం ఇంటి దగ్గర చేసుకోవచ్చు, లేదంటే దేవాలయం దగ్గర కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ప్రతిరోజు శివలింగాన్ని పూజ చేసుకునేవారు మీలో ఎవరైనా ఉంటే తప్పకుండా ఇంటి దగ్గర చేసుకోండి, శివలింగం దగ్గరే చేసుకోవాలి. ఆ శివలింగం మనకి పాదరస శివలింగం అయినా పర్వాలేదు, లేదంటే స్ఫటికలింగం కానీ, లేదంటే ఇలాంటి శివలింగం అయినా పర్వాలేదు. ఈ పరిహారాన్ని అయితే శివలింగం ఉంటేనే చేసుకోవాలండి, శివలింగం లేకుండా చేసుకోలేము. ఉంటే చేసుకోండి, లేదంటే శివాలయానికైనా సరే వెళ్ళి చేసుకోవచ్చండి. ఈ సోమవారం చాలా విశేషమైందండి. మనలో ఉన్న కోరికలు నెరవేర్చుకోవడానికి అద్భుతమైన తాంత్రిక పరిహారం ఇది. ముందైతే ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలనేది చెప్తాను. మీ ఇంట్లో శివలింగం ఉంటే ఇలాంటి కాస్త పెద్ద ప్లేట్ తీసుకోండి. దాంట్లో ఈ విధంగా శివలింగాన్ని పెట్టండి. ముందుగా మీరేం చేస్తారంటే ఒక గ్లాసులో ఆవు పాలు తీసుకోండి. దానిలో కొద్దిగా నల్ల నువ్వులు వేయండి. ఈ మాత్రం చాలండి, వేయండి. తర్వాత కొద్దిగా బెల్లం ముక్కను కూడా దీంట్లో వేయండి. కాస్త చిదిపి వేసేయండి. వేసి కలిపేయండి ఈ విధంగా. అయితే ఈ పరిహారం చేసుకోవడం వల్ల మాత్రం మంచి ఫలితాలు ఉంటాయండి. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి చాలా సమస్యలతో బాధపడుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి మీకు, ఇంకా మానసిక ఇబ్బందులు ఉన్నాయి, శారీరక ఇబ్బందులు ఉన్నాయి, చాలా భయంకరమైన తీరని రోగాలు. అంటే మంచంలో పడిన వారికి కూడా ఈ పరిహారాన్ని మీరు చేసి ఆచరించవచ్చు. అయితే ముందుగా మీరు ఏం చేస్తారంటే ఆ రోజున చక్కగా స్నానం చేసుకొని ఈ పరిహారాన్ని అయితే మీరు ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఆ రోజున ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని కేవలం ఈ అమావాస్యకనే కాదండి, ఏ అమావాస్య తిథుల్లోనైనా సరే మీరు చేసుకోవచ్చు. కానీ ఈ అమావాస్య మనకి సోమవారంతో కూడి వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు అండి. తప్పకుండా ఈ రోజున చేసుకోవడానికి చూడండి. అయితే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం నాన్ వెజ్ లాంటిది మాత్రం తీసుకోకండి. అలానే ఇంట్లో కూడా నెలసరి ఉండకూడదు. ముందుగా మీరు ఈ నల్లటి దారం తీసుకోండి. తీసుకుని ఈ శివలింగం అంటే ఈ శివలింగం పక్కన పెట్టండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత అయితే ఈ దారం వచ్చి మనకి దాదాపుగా రెండున్నర అడుగులు ఉండేలా చూసుకోండి. అంత దారం కావాలండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే చక్కగా పాలల్లో నువ్వులు, బెల్లం ఇదంతా కలిపి పెట్టారు. మీరు మనస్ఫూర్తిగా ఒకసారి స్వామివారికి దండం పెట్టుకుని మీ మనసులో ఉన్న కోరికలు కానీ సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో అన్నీ చెప్పుకొని దీపారాధన చేసుకుని, అలానే స్వామివారికి ఏదైనా మీకు తోచిన ఒక నైవేద్యాన్ని పెట్టేసి ఇక ఆ పాలని గ్లాసులోకి తీసుకోవడం కానీ లేదంటే స్పూన్తో అయినా సరే స్వామివారికి అభిషేకం చేయండి. ఈ విధంగా స్వామివారికి అభిషేకం చేయాలి. చేసేటప్పుడు మీరు మృత్యుంజయ మంత్రాన్ని మీరు మనసులో అనుకుంటూ అభిషేకం చేయండి. ఒక నూట ఎనిమిది సార్లు మనసులో అనుకుని చేయాలండి. కొద్ది కొద్దిగా పోస్తూ అభిషేకం చేయండి. ఈ మంత్రం తెలియని వారు ఉంటే ఒకసారి చూడండి, స్క్రీన్పై కూడా ఇస్తాను, చూడొచ్చు మీరు. ఒకవేళ మృత్యుంజయ మంత్రం కూడా మీకు రానట్లయితే, అంటే నోరు తిరగని వారు ఉంటే ఆడియో పెట్టుకుని అయినా సరే అభిషేకం చేయండి. ఇక ఆ తర్వాత ఈ ప్లేట్లో ఉన్న ఈ నల్లటి దారం పెట్టారు కదండి, ఆ దారం కాస్తంత పాలతో తడిసిపోయి ఉంటుంది. తర్వాత ఆ దారాన్ని మీరు ఏం చేస్తారంటే ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఆర్థిక సమస్యలు కానివ్వండి, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నా మీకోసం కానీ లేదంటే అవతల వారి కోసమైనా సరే వారి పేరు చెప్పుకోవడమా లేదంటే మీ పేరు కానీ చెప్పుకొని సంకల్పం చేసుకొని మీ పిల్లల కోసం కూడా చేసుకోవచ్చండి మీరు. అంటే వివాహం కాని వారికి కూడా మీరు చేయొచ్చు.
ఇంకా ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నవారు కూడా చేసుకోవచ్చు, ఉన్నవారికి కూడా చేయొచ్చు మీరు. ఇంకా మీకు శత్రువుల వల్ల ఇబ్బందులు ఉన్నాయి, ఆ శత్రు బాధలు తొలగిపోవడానికి కూడా చేసుకోవచ్చు. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, దానికోసం కూడా చేసుకోవచ్చండి. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి ఈ పరిహారం విషయంలో. కాబట్టి వీళ్ళు చేసుకోకూడదు అనేది లేదండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చండి. చాలా మంచి పరిహారం ఇది. ఈ విధంగా మీరు అభిషేకం చేసిన తర్వాత ఆ నల్లటి దారం తడిచిపోయి ఉంటుంది కదండి, ఆ దారానికి మీరు ముడులు వేయండి. మొత్తం నూట ఎనిమిది ముడులు వేయండి. కాస్త కాస్త దగ్గర దగ్గరగా ముడులు వేయండి. మీరు ఒక్కొక్క ముడి వేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని మీరు చదువుతూ ముడి వేయండి. ఒక అంటే ఒక ముడి వేసినప్పుడు మంత్రం చదవండి, రెండో ముడి వేసేటప్పుడు మంత్రం చదవండి. ఇలా నూట ఎనిమిది ముడులకి నూట ఎనిమిది సార్లు మీరు మృత్యుంజయ మంత్రాన్ని చదువుతారు. తర్వాత ముడులు వేసిన తర్వాత ఆ దారాన్ని మీరు ఏం చేస్తారంటే మీ చేతి గుప్పిట్లో పెట్టుకోండి. మీ కుడి చేతి గుప్పిట్లో పెట్టుకొని మళ్ళీ మీరు నూట ఎనిమిది సార్లు మృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవాలి. అంటే మీరు ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు మృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతారు. అలానే దారానికి ముడి వేసేటప్పుడు అంటే ఈ నూట ఎనిమిది ముడులకు తగ్గట్టుగా నూట ఎనిమిది సార్లు మృత్యుంజయ మంత్రాన్ని చదువుతారు. అలానే గుప్పెట్లో పెట్టుకుని ఒక నూట ఎనిమిది సార్లు మృత్యుంజయ మంత్రాన్ని మీరు చదవాలి. మీ అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాలేదా? మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసి చూడండి. ఇక ఆ విధంగా మీరు చేసేసిన తర్వాత ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరేనండి, సమస్యలతో ఎవరైతే ఉన్నారో, ఎవరి కోసం మీరు చేస్తున్నారో వారి మణికట్టుకి, ఒకవేళ మీకోసం చేసుకుంటున్నారా మీ కుడి చేతి మణికట్టు కట్టుకోండి. ఆడవారైనా సరే మగవారైనా సరేనండి. కానీ మెడలో మాత్రం వేసుకోకూడదండి, మణికట్టుకు మాత్రమే కట్టుకోవాలి. ఇలా మీకోసం చేసుకున్న, అవతల వారి కోసం చేసిన, పిల్లల కోసం చేసినా, లేదంటే అనారోగ్య సమస్యలు ఉన్నవారి కోసంగానే సరే చేసినా కానీ మీరు అదే విధంగా మణికట్టు కట్టాలన్నమాట. ఒకవేళ మా ఇంట్లో కుటుంబ సభ్యులు నలుగురు ఉన్నారండి, నలుగురు కోసం చేద్దామనుకుంటున్నామండి అంటే మీరేం చేస్తారంటే ఆ నలుగురికి తగ్గట్టుగా అంటే ఒక్కొక్కరికి చొప్పున ఒక్కొక్క దారం తీసుకోండి. ఇందాక చెప్పాను కదండి ఒకరికి చేసే విధానం అది. అలా ఒక్కొక్కరికి అదే విధంగా చేస్తూ వెళ్ళాలన్నమాట. నూట ఎనిమిది సార్లు చెప్పిన విధంగా అదే విధంగా ప్రాసెస్ చేయాలి. అలా ఇంట్లో అందరూ కూడా ఆ దారాలను కట్టుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకున్న సమస్యలు తీరిపోతాయి. అలానే పూర్వజన్మలో ఉన్న శాపాలు, పాపాలు, వాటి కర్మల వల్ల వచ్చే శాపాలు అవన్నీ కూడా తగ్గుతాయండి. అంత అద్భుతంగా పనిచేస్తుందండి. అది కూడా మనకి ఈసారి సోమవతి అమావాస్య రోజున ఈ విధంగా చేయడం వల్ల ఇక తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోమవారం అమావాస్యతో కూడుకుని రావడం అన్నది చాలా అరుదుగా వస్తుందండి. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి, తప్పకుండా చేసుకోండి. సరేనండి, ఇలా మాకు ఇంట్లో చేసుకునే వీలు లేదండి అంటారా? అప్పుడు మీరు ఏం చేస్తారంటే దేవాలయంలో కూడా చేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే దేవాలయానికి వెళ్ళి పూజారి గారికి ఈ విధంగా చెప్పండి, ఈ విధంగా మేము చేద్దాం అనుకుంటున్నామండి అని ఆయనతో చెప్పండి. వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారంటే పాలు, బెల్లము, నువ్వులు అవన్నీ కూడా తీసుకువెళ్ళి కలిపేసి ఆ పూజారి గారికి ఇచ్చి ఆ పూజారి గారి చేతనే అభిషేకం చేయమని చెప్పండి. వారు చేసేస్తారండి.
ఇక ఆ తర్వాత నల్లదారం ఉంది కదండి, పూజారి గారికి ఇవ్వండి, స్వామివారి పాదాల దగ్గర పెట్టమని, వారు పెట్టేస్తారు అక్కడ. ఆ తర్వాత ఆ నల్లదారం మీరు తీసుకొని నూట ఎనిమిది ముడులు ఒక్కొక్క ముడి దగ్గర ఈ మంత్రాన్ని జపించుకుంటూ చేయండి. అక్కడే గుళ్ళోనే కూర్చొని చక్కగా దగ్గర దగ్గరగా ముడులు వేసుకుంటూ నూట ఎనిమిది ముడులు వేసేయండి. తర్వాత ఈ దారాన్ని అక్కడే కూర్చొని మీరు మీ గుప్పిట్లో పట్టుకొని ఒక నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని తలుచుకోండి. తర్వాత ఆ దారాన్ని మీరు కట్టుకోండి, దేవాలయంలోనే కట్టుకోండి. ఒకవేళ ఇంట్లో వారి కోసం చేసినట్లయితే ఇదంతా ప్రాసెస్ అంతా చేసి ఇంటికి తీసుకొచ్చి ఆ ఇంట్లో ఉన్న వారి కోసం, ఎవరి కోసం చేస్తున్నారో వారికి కట్టండి. ఇలా మీరు ఇంటి దగ్గర చేసుకునే పని అయితే శివలింగం దగ్గర ఇలా చేసుకోవచ్చండి, లేదా దేవాలయంలో కూడా చేసుకోవచ్చండి. అయితే ఆ దారాన్ని మాత్రం మనం ఆ రోజునే కట్టుకోవాలండి, తర్వాత రోజున మాత్రం కట్టుకోకూడదు. అంటే కట్టుకోవచ్చని అడిగేవారు కూడా కొందరు ఉంటారు. అంటే ఇంతకుముందు పరిహారాల విషయాలు అడిగారండి, అందుకే చెప్తున్నాను, ఆ రోజునే కట్టుకోవాలి. మరి అలా కట్టుకున్న దారాన్ని ఎప్పుడు తీయాలి అంటే మరలా వచ్చే అమావాస్య రోజున తీసేసి అదేవిధంగా మళ్ళీ ఆ అమావాస్యకి కొత్త దారాన్ని తెచ్చుకొని ఇప్పుడు చెప్పిన విధంగా కట్టుకోవచ్చండి. ఇలా మీరు ప్రతి అమావాస్యకి అమావాస్యకి చేసుకుంటూ వెళితే మీ యొక్క కోరికలు తీరుతాయండి. అయితే ఈ అమావాస్య మనకి సోమవారంతో కూడి వస్తుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి, తప్పకుండా చేసుకోండి. మీరు చేసుకునే లాభపడ్డమే కాక మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ అండ్ లైక్ చేసి కాస్త పుణ్యం కట్టుకోండి. ఇక వీడియోని అయితే ముగిస్తున్నాను ఇంతటితో, తప్పకుండా చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.